అసలు శమంతకోపాఖ్యానంలో బలరాముడు కూడా కనపడతాడు. కనపడి ఆయన కృష్ణ పరమాత్మ మీద కోపం వచ్చి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడే అక్రూరుడికి కబురు చేసి మళ్ళీ వెనక్కి పిలిపిస్తాడు. అందుకని బలరామకృష్ణులు ఇద్దరిది కూడా అవినాభావ సంబంధం. ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. కృష్ణ పరమాత్మని అంత సేవించి అన్ని విధాలా ఆయనతో కలిసి ఉన్నటువంటి అవతారం బలరామావతారం. అందుకే బలరాముడు పక్కన లేకుండా కృష్ణుడు ఎక్కడా కనపడడు. ఒకవేళ బలరాముడు పక్కన లేకుండా కృష్ణుడు కనపడ్డాడు అంటే చాలా విశేషమైనటువంటి లీల ఏదో జరుగుతోంది అని గుర్తు. ఒక్క కాళీయమర్దన కాళీయమర్దనం జరుగుతున్నప్పుడు మాత్రం బలరాముడు పక్కన ఉండడు. ఎందుకనంటే అసలు కాళీయుడి పడగలలో చుట్టబడినటువంటి కృష్ణుణ్ణి చూసి మిగిలిన వాళ్ళందరూ చనిపోతారేమోనని బలరాముణ్ణి విడిచిపెట్టి వెళ్ళాడు. అప్పుడు నిజంగానే వాళ్ళందరూ యమునా నదిలో దూకి ప్రాణం విడిచిపెట్టేస్తామన్నప్పుడు గోపాల బాలుర్ని గోపకాంతల్ని రక్షించినవాడు బలరాముడి. మీరెవరు బెంగ పెట్టుకోకండి, కృష్ణుడు కాళీయుని పడగలలోంచి విడివడి కాళీయమర్దనం చేసి పైకొస్తాడు, బెంగ పెట్టుకోకండి అని చెప్పి ఆపుతాడు. అలాగే బ్రహ్మగారు ఆ దూడలన్నింటినీ దాచేసినటువంటి సందర్భంలో కృష్ణ పరమాత్మ మళ్ళీ అన్నిటినీ సృజిస్తే ఆ ఆవులు దూడల మధ్య ఉన్నటువంటి అపారమైన ప్రేమని గమనించి ఇవి బ్రహ్మగారి సృష్టిలోవి కావు, నా తమ్ముడు సృష్టించాడని కనిపెట్టినవాడు కూడా బలరాముడే. అప్పుడు బలరాముడితోటే కృష్ణుడు చెప్తాడు, వాళ్ళిద్దరి మధ్య ఎంత అన్యోన్యమైన సంబంధం ఉంటుంది అన్నది గమనించడానికి బలరామావతారం శ్రీకృష్ణావతారానికి పక్కనే ఉంటుంది. పుట్టడం కూడా ఎనిమిదో అవతారం కృష్ణ భగవానుడైతే, ఎనిమిదవ గర్భం కృష్ణ పరమాత్మ అయితే, ఏడవ గర్భం బలరాముడు.